Hi hello friends, welcome back to our channel Meenu Nishad Vizag. నా వీడియోస్ కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నారైతే please like, share and subscribe. Video మొత్తం చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ మీతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నానంటే, టైటిల్ చూసే మీకు అర్థమై ఉంటుంది అసలు మ్యాటర్ ఏంటనేది. ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ ఫ్యామిలీలో ఒక అతను ఉంటారండి. వీళ్ళవన్నీ మరి ఎందుకో తెలీదు, ఆయనే చూసుకుంటారు. ఆయన మా హస్బెండ్కి కలిసారు. కలిసి అంటున్నారంట, దేనికిరా మీకు ఇంటి పేపర్స్ ఇవ్వాలి అని అడిగారంట. ఏంట్రా ఎప్పుడూ లేనిది కొత్తగా అడుగుతున్నావు? కొత్తగా అడగడం ఏముందండి, ఫస్ట్ నుంచి తను ఇస్తుంది, చెల్లి ఇచ్చేస్తుంది ఇచ్చేస్తుంది అనే దాని మీద అతను ఉన్నాడు. ఈరోజు అడిగారు, అది తప్పంట, దేనికిరే ఇవ్వాలి అని అడుగుతున్నాడు. అసలు అదేం క్వశ్చన్ అండి, నాకేం తెలియక అడుగుతాను. నువ్వు కనీసం కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావురా, దానికి ఇమ్మని అడుగుతున్నావు? దేనికి ఇవ్వాలని అడిగితే అసలు నువ్వేమనుకుంటున్నావు? కనీసం నీకు జ్ఞానం ఉందా? ఏమైనా అడిగితే అదేంటి అలాగంటున్నారు, నాది నీకు ఇవ్వాలంటే ఇస్తే ఏం చేస్తావని అడుగుతా. ఇస్తే ఏం చేస్తావో, తగలెట్టుకుంటావో తలనెత్తుకుంటావో, నీకెందుకురా అవన్నీనా? మంచిగా మర్యాద ఇచ్చినంత వరకే కుక్క కన్నా విశ్వాసం ఉంటుంది, కానీ నీకు ఆ విశ్వాసం కూడా లేని, నువ్వు విశ్వాసం లేని కుక్కవి. ఇంకేమైనా అనాలంటే ఎంత కోపం వస్తుందో నిన్ను చూస్తే, కానీ ఏం చేస్తే ఏం అనలేకపోతే. నీ వయసుకి ఇచ్చిన మర్యాద నువ్వు నిలబెట్టుకోరా. నీకు అంత చేసి నిన్ను అవసరానికి వాడుకొని తను తగిలిసిన వాళ్ళని ఇప్పటికీ నువ్వు సపోర్ట్ చేస్తున్నావంటే నువ్వు నిజంగా మనిషివి కాదురా. ఏమైనా అడిగితే అది నా దగ్గర 5 లక్షలు తీసుకుంది, 7 లక్షలు తీసుకుంది అంటావు. ఇంకేమైనా అంటే ఆ బంగారం అంతా నాదే అంటావు. నీకు కనీసం సిగ్గు లజ్జ సీమి నెత్తిరి ఏమైనా ఉందేట్రా? కడుపుకి అన్నమేనా తింటున్నావు, లేకపోతే గడ్డి తింటున్నావా? కనీసం కామన్ సెన్స్ కూడా నీకు లేదా? ఎందుకు ఇవ్వాలి అని అడుగుతావేంటి? అదేమి నీ ఆస్తా? ఏమనంటే బంగారం కూడా ఇవ్వలేదు బంగారం అనేసి అంటే మా ఆయన అంటున్నాడంట, ఆ బంగారం నాది, అది నేను కొన్నాను. మరి నువ్వు కొంటే దానికి ఎందుకు ఇచ్చావు? మరి దానికి నీకేంట్రా సంబంధం? నువ్వెందుకురా కొంటావు అసలు? దేనికి కొంటావు నువ్వు? నువ్వు అసలు ఏంటి సంబంధం నీకు? ఎవరి దగ్గర వేసినట్టు పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేసామంటే మరి మర్యాదగా ఉండదు చెప్తున్నాను. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మేము అడగడానికి కారణం కూడా ఏంటంటేనండి, ఇప్పుడు ఆ ఇంటికి వాటర్ పన్ను అని, నీటి పన్ను అని, లేదా మోటార్ రిపేర్ అని, లేదా స్టెప్స్ రిపేర్ అని, కిటికీలు రిపేర్లు అని ఇవన్నీ అవుతున్నాయండి. మరి అవన్నిటికీ మేము డబ్బులు పెట్టి చేయిస్తున్నాం. రేపు పొద్దున్న పేపర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి రేపు పొద్దున్న ఆ ఇల్లు మాది అని అంటే మరి మేము ఇంత ఇంత లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నాం ఇప్పుడు, మరి అదంతా వేస్టే కదండి. రేపు పొద్దున్న వాళ్ళు వచ్చి ఇది మాది అని అంటారు, అది ఖచ్చితంగా అలాంటిదా అది అంటది. అప్పుడు మా బతుకులు ఏమవుతాయి? వీళ్ళ ఫ్యామిలీ అందరూ అంటారు ఎందుకు అలాగ అంటది, ఎందుకు అలా చేస్తుంది అని అంటారు. ఎవరు చూసొస్తారండి? ఇతను ఇప్పుడే మాతో మా మాట్లాడతాడు, దాని దగ్గర దాని మాట్లాడతాడు.
ఆ! ఆళ్ళేమో ఆళ్ళ లైఫ్‌లో సెటిల్ అయిపోవాలి, ఆళ్ళు మంచిగా ఉండాలి, అన్నీ పోవాలి. మేము మట్టికి సంకనాకిపోవాలా? ఆ! అది పూర్తిగా ఇస్తేనే కదా మేము ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాం. రేపు పొద్దున్న మాది అని హోప్ లేకుండా మేము ఎందుకండి డబ్బులు ఖర్చు పెట్టాలి? ఆ! కొన్ని ఇన్ని సంవత్సరాలు ఇంతింత డబ్బులు, ఇంటి పన్నులు కట్టలేదు, నీటి పన్నులు కట్టలేదు, 10 లక్షలు అప్పు, ఇవన్నీ ఎవడండి తీరుస్తాడు? కూలి పని చేసుకుని బతికినోళ్ళం మేము. కనీసం జ్ఞానమైనా ఉండాలి కదండీ! ఇంత అనారోగ్యంతో మేము ఇంత బాధపడుతున్నాం. అది కాక పైపెచ్చి మళ్ళీ ఈ మాటలన్నీ నా మాతోటి. ఇవెక్కడ రూల్స్ అండి బాబోయ్! ఆ! నేను మాట్లాడితే నేను మాట్లాడకూడదంట. దేనికండి నేను మాట్లాడకూడదు? దేనికి మాట్లాడకూడదు? నేను మాట్లాడతాను. నా మొగుడు మాట్లాడడు. ఆడు మాట్లాడడు కాబట్టే నేను మాట్లాడతాను. ఆడు మాట్లాడితే నేను మాట్లాడను. ఎవరితో నాకు సంబంధం లేదు. నేను ఇలానే ఉంటాను. నచ్చితే మాట్లాడండి, లేకపోతే మానేయండి. నేను ఇలానే మాట్లాడతాను. నేను ఏదైనా ముఖం మీద మాట్లాడతాను. మీకు చేతనైతే చేసి చూపించండి, లేకపోతే మానేయండి. ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద మాట్లాడావంటే మటుకు మర్యాదగా ఉండదు, నీకు చెప్తున్నాను. అసలు నువ్వెవడరా మాకు సలహాలు చెప్పడానికి? ఆ? ఆడంటాడు ఆస్తి తీసుకొని చంపేస్తామా? మరి ఇన్ని రోజులు మీరిచ్చిన ఆస్తితో మేము బతికేసామా? ఇన్ని రోజులు నాకు పిల్లల్ని పెంచుకోవడం రాదా? అంటే నువ్వు నేర్పించిందా నాకు పిల్లల్ని పెంచడం? ఆ! అది అంటదటంటే దాని పిల్లల్ని పెంచుకోవడం రాదు. అందుకే ఎప్పటికైనా నేను నా పిల్లలు చూసేస్తాను. నువ్వు ముందు నీ కడుపుకు పుట్టిన దానికి చూసుకో. తర్వాత నువ్వు మమ్మల్ని చూద్దు గాని, నా పిల్లల్ని చూద్దు గాని. నీ పిల్లలు కూడా నువ్వు ఎత్తి పెట్టుకోలేవు కానీ నా పిల్లలు నువ్వు చూసొస్తావు మొఖం. మరి ఇన్ని రోజులు నాకు పెంచడం రాదు, పిల్లల్ని నేను పెంచుకోలేదు, నువ్వే వచ్చి పెంచుతున్నావు, నువ్వే ఇచ్చేస్తున్నావు నాకు. చేతకందానా? బజార్ దానిలాగా బజార్ మాటలు ఆడగా. చేతనైతే చేతనైన మాట్లాడు. ఊరుకుంటున్నానని రెచ్చిపోయావనుకో, అక్కడెక్కడ పనికిరాని మాటలు మాట్లాడావంటే మటుకు మొహం పగిలిపోద్ది మళ్ళీనా. ఊరుకుంటున్నాను నేటి. నేను ఎలాంటి దానో అందరికీ తెలుసు, నువ్వు ఎలాంటి దానో కూడా అందరికీ తెలుసు. చూసిన దానివి చూసినట్టుండు. అక్కడెక్కడ కానీ మాట్లాడావంటే మూతి పగిలిపోద్ది. ఊరుకుంటున్నానని రెచ్చిపోక, అర్థమైందా? మీ అనేది ఎవరికైనా ఎక్కువ, అర్థమైందా? ఆవిడ కొన్న బొక్కలు ఆడుకుంటాయి. ఎవడికి అందరికీ తెలుసు. అవి విన్నోళ్ళకి అంతకన్నా సిగ్గులేదు. నీ గురించి తెలీదా, నా గురించి తెలీదా? వాళ్ళు అలాంటి వాళ్ళే, ఎక్కడ మాటలు ఎక్కడ ఆడతారు, అక్కడ మాటలు అక్కడ ఆడతారు. చేతనైతే ఏదో ఒక పక్క ఎటు పక్క న్యాయం అటు పక్కే మాట్లాడాలి, అన్ని పక్కల మాట్లాడకూడదు. నాకు ఎవరు అవసరం లేదు. ఎవరైనా నన్ను చూసి పడిపక్కర్లేదు. ఈరోజు ఉంటే రేపు పోతావు అంతే. మీలాగా అన్యాయంగా ఒకరు సొమ్ము తిని బతికే మనస్తత్వం నాది కాదు.
కరెక్టేరా, నువ్వు చెప్పింది కరెక్టే, నమ్ముతాను. వాళ్ళదే, వాళ్ళ సొమ్మే, వాళ్ళ ఆస్తే. మరి ఇన్ని రోజులు ఎందుకు లేదు? వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత ఎందుకు వచ్చి డబ్బు, ఆస్తి, బంగారం అన్నీనా? ముందంతా ఎందుకు లేదు? అంటే వాళ్ళ అమ్మ చచ్చిపోయిన తర్వాత ఇవన్నీ బయటకు ఊడిపడ్డాయా? అంటే ఇన్ని రోజులు దాచింది వాళ్ళ అమ్మ దగ్గర? వాళ్ళ అమ్మ చచ్చిపోయిన తర్వాత వాడదామని బయటికి వాడలేదా? ఏ వాళ్ళ అమ్మ బతుకున్నప్పుడు వాళ్ళ అమ్మ తీసేసుకుంటుందా? సిగ్గులేదురా కనీసం నిజం మాట్లాడడానికి? చేతకాని ఎదవలరా మీరు. అందుకే ఏదన్నా నా మొగుడితో కాదు నాతో మాట్లాడితే నేను కరెక్ట్గా మాట్లాడతాను, మాటలు రానోడితో కాదు మాట్లాడడం. ఈరోజు జోబీలో నోట్లు ఉన్నాయని చెప్పేసి నోట్లో మాటలు వస్తున్నాయి. రేపు పొద్దున్న జోబీలో నోట్లు అయిపోతే అప్పుడు నోట్లో నుంచి మాటలు ఎలా వస్తాయో చూస్తాం. ఆడేమో పిల్లిలా ఉంటాడు, పిల్లిలా ఉండి కొంపలు ముంచేస్తాడు. ఆడు మంచోడు, నిన్ను నోరు మాట్లాడతాను కాబట్టి నేను మాట్లాడకూడదు. అది అంటదంట, అదెందుకు మాట్లాడుతుంది? దానికేట అవసరం మాట్లాడవలసిన అవసరం? మా అమ్మ సొమ్ము, మీ అమ్మ సొమ్ము అంటే నేను ఒక్కరిదాన్నే కన్నదా? నీకెంత రూలో మీ అన్నికి ఎంత వస్తుంది? ఆ రోజు ఎందుకు అలా మాట్లాడావు? న్యాయము సమానము గడుగుడ్డు గోంగూర అనేసి. మరి ఈరోజు ఏమైపోయా నీతి కబుర్లు అన్నీనా? నన్నేమో తగిలేసింది ఇంట్లో నుంచి. ఇంకే అప్పుడు దాకా ఉండాలి ఉండాలి అంది. 10 రోజులు ఎప్పుడైతే కార్యమైందో అవి వెళ్ళిపోవాలి, ఇంక ఉండకూడదు, ఇది మా ఇల్లు మా ఇల్లు అనేసి వెళ్ళిపోయిన తర్వాత ఏమో ఈ పిల్లని పంపించదు. అల్ల సంతకాలకి వెళ్ళాలి, అల్ల ఎంక్వైరీకి వెళ్ళాలి, ఇక్కడ తోటకి వెళ్ళాలి, గోంగూరకి వెళ్ళాలని. ఆ రోజు ఆ ముసలిదానికి ఎంత బాగోపోతే దాని సొమ్ము కావాలి, దాని ఆస్తి కావాలి, కానీ దాన్ని బాగోపోతే చూడడానికి ఇంట్లో ఉండి కూడా లేనని అబద్ధాలు చెప్పేసి చూడాల్సి వస్తారని. ఇంక దీనిలాంటి దానికి మేము లెక్క. విశ్వాసం లేదా మీకు? వాళ్ళ దగ్గర తిని వాళ్ళ కాలు తన్నే రకాలే. ఏదో రోజు రోడ్డునెక్కుతావు, ఇస్తరాకన్నీ అన్యాయంగా నీ బతుకు అవుతుంది. అప్పుడు నీకు బుద్ధి వస్తుంది, ఇప్పుడు కాదు. ఎగురు ఎగురు ఎంతకాలం ఎగురుతావో ఎగురు, ఏ రోజుకైనా కింద పడాల్సిందే. అప్పుడు మీకు ఎలా చుట్టుకోవాలో అలాగే చుట్టుకుంటుంది. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెడుతున్నావు. నీ ఆస్తి నీ ఎంత అసలు ఎవరికి అవసరం లేదు. కాకపోతే నీ కారణంగా మేము ఈరోజు ఇంత బాధపడుతున్నాం. కడుపుకి అన్నం తింటున్నావో గడ్డి తింటున్నావో, ఛీ, నీలాంటి దానికోసం ఇంతకన్నా మాట్లాడడం వేస్టే. ఇదే చెప్పడం. మర్యాదగా మాట్లాడినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఎవరైనా సరే, ఎవరితైనా సరే. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిందంటే మటుకి ఊరుకునేది లేదు. ఎంతకాలం అయినా ఊరుకుంటున్నానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవడు ఊరుకోలేదు, ఖాళీ కూర్చోడు ఎవడున్నా.
ఎవడికెవడు ఏమీ తెచ్చిపెట్టిట్లేదు మీ మాటలన్నీ విని నేను బతకడానికి. ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పు తెలుసుకొని ఇప్పటికైనా మంచిగా మర్యాదగా బతికేసి ఎవరి దానికి ఇవ్వడం నేర్చుకో. అంతే తప్ప దొరికింది దొరికిందల్లా ఎక్కడికక్కడ దొబ్బేద్దాం అన్నావంటే అన్యాయంగా పురుగులు పట్టి సస్తావు.